మేమే నెంబర్ వన్, మేమే నెంబర్ వన్, రుణమాఫీ ఎగ్గొట్టినా మేమే నెంబర్ వన్, రైతు భరోసాకు నామం పెట్టినా మేమే నెంబర్ వన్, ఆడోళ్లకు నెలకిన్ని పైసలు ఇస్తామని మాట తప్పినా మేమే నెంబర్ వన్, కొలువులు ఇస్తామని పొలగాళ్ళను పట్టించుకోకుండా మేమే నెంబర్ వన్, ఎవ్వరు ఏమన్నా మేమే నెంబర్ వన్ అని congress వాళ్ళు అంటున్నారట. కానీ అసలు కథ ఎట్లున్నదో ఎరికేనా?
చూస్తున్నారు కదా నెంబర్ వన్ సర్కారోళ్ళ మీటింగు ఎట్లున్నదో. ఇదేదో గల్లీ లీడర్లు పెట్టిన మీటింగ్ కాదుల్లో, చెయ్యి పెద్ద మేడం సోనియమ్మ కొడుకు Rahul గాంధీ మీటింగు. ఆ మీటింగ్ కు ఇగో ఇట్లా ఉసుకేస్తే రాలనంత మంది పబ్లిక్ వచ్చిండ్రు. పాపం వాళ్ళను కూసబెట్టనికే కుర్సీలే సాలలేదట. లాస్ట్ కు ముఖ్యమంత్రి రేవంత్ సార్కు సుత్తం కుర్సీ దొరకక ఇగో ఇట్లా గేటు కానీ నిలబడ్డాడట. కారడ్డాలు ముచ్చట్లు ముచ్చట్లు కాదు గాని అసలు ముచ్చట కద్దాం. సరూర్ నగర్ కాడ congress వాళ్ళ మీటింగ్ పెట్టిండ్రు. తక్కువ తక్కువ ఓ ముప్పై వేల కుర్చీలు వేసిండ్రట. కానీ మూడు వేల మంది సూతం రాలేదట. ఢిల్లీకెళ్ళి Rahul గాంధీ వచ్చినా పబ్లిక్ మాత్రం రాలే. జనాలు లేకుండా నేనేం చేయాలని Rahul గాంధీ పోయి ఏసీ బస్సులో జరంతసేపు పండుకున్నాడు. సార్ లోపట వండుకుంటే ఇగో ఇట్లా ముఖ్యమంత్రి రేవంత్ సారు బయట కావలు కాసిండు. బయట నిలబడి పబ్లిక్ ని గ్రౌండ్ లోపలికి తోలిచ్చిండు. ఎంతమంది నన్ను తోలుతారు చెప్పుండ్రి. చూసి చూసి లాస్ట్ కి ఎట్లయితే అట్లయితదని Rahul బస్సు దిగి స్టేజ్ ఎక్కిండట.
अधिकार मिलते हैं तो अधिकार इस कॉन्स्टिट्यूशन ने दिया, इस किताब ने दिया। इसके लिए अंबेडकर जी, महात्मा गांधी जब।
కానీ సర్కారోళ్ళ మీటింగ్కే జనాలు రాలేదంటే కథేందో పెద్దగానే ఉన్నదంటుండ్రు. చాలా పనులు చేసినాం, పబ్లిక్ అంతా మాతోని ఉన్నారని చెప్పుకుంటున్నారు. సర్వేలు చేసేటోళ్ళతోని చెయ్యి పార్టీకే ఎక్కువ వస్తాయని చెప్పించుకుంటుర్రు. ఇంకో దిక్కేమో అసలు కథ ఇట్లున్నది.